హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇదో చూడి మేకలు తోలుకొచ్చినాను అడవిలోకి. కాకుంటే ఈరోజు మీకు ఒక పక్షి గుడ్లు చూపిస్తా ఫ్రెండ్స్. అంటే మేకలు తోలుకొత్తంటే లేచిపోయా సూత్తి. పక్షి అంటే కౌజు గుడ్లు పెట్టింది ఫ్రెండ్స్. ఈరోజు చూసినాను, ఆ గుడ్లు మీకు చూపిస్తాను. ఇక్కడ మన మేకలన్నీ మేస్తున్నాయి చూడండి, కొన్ని పనుకున్నాయి. ఇప్పుడే వచ్చినాను, ఇక్కడ అన్నం తిన్నాను, మధ్యాహ్నం అయింది, 2 అయింది. అన్నం తిన్నాను, మేకలు వస్తంటే కౌజు గుడ్లో ఉన్నది లేచిపోయింది ఫ్రెండ్స్. ఆ గుడ్డు ఈరోజు మీ అందరికీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, మన మేకలు కూడా ఇక్కడ పనుకున్నాయి. గుడ్లు చూపిస్తారా ఫ్రెండ్స్? రండి చూస్తానండి, ఇట్లే చూపిస్తారా అండి ఫ్రెండ్స్. అక్కడ చెట్టు కింద పెట్టింది ఫ్రెండ్స్ గుడ్లు చూడండి, రండి చూపిస్తా. భలే ఉన్నాయి ఫ్రెండ్స్, అనగలే ఒకటి ఇంత ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఐదు గుడ్లు పెట్టింది, చూపిస్తాను రా చూపిల్లా. చూడండి, మన మేకలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. మేకలు కలు చూపిస్తుంది చూడండి. మేకలు దొరకొచ్చినాను. రా. గుడ్లు చూపిస్తా ఫ్రెండ్స్, రాని ఫ్రెండ్స్. కౌజు గుడ్లు పెట్టింది. ఇట్లా రా, ఇట్లా రాని ఫ్రెండ్స్, చూపిస్తాను. అక్కడ ఉన్నారండి గుడ్లు, భలే ఉన్నాయి ఫ్రెండ్స్. గుడ్లు మాత్రం సూపర్గా ఉన్నాయి, చూస్తారండి. అదే ఎప్పుడు నిన్న పెట్టిందో మొన్న పెట్టిందో తెలదు, బాగా పాస్ చేసుకుంది, భలే పెట్టింది ఫ్రెండ్స్. ఐదు గుడ్లు పెట్టింది, బాగా తెల్లగా ఉన్నాయి గుడ్లు, చూస్తారండి. చూపిస్తా, చిన్నగా రా, చిన్నగా రా, భద్రం. భలే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇట్లా రా. రాని ఫ్రెండ్స్, చూపిస్తారా ఫ్రెండ్స్ గుడ్లు. చిన్నగా రా. ఆ చెట్టు కింద పెట్టింది. చిన్నగా రా. అక్కడ ఉన్నారు రాండి ఫ్రెండ్స్, ఇట్లా రండి, ఇట్లా రండి. గుడ్లు బ్రహ్మాండంగా చూపిస్తారా ఫ్రెండ్స్. ఇట్లా రండి, చెట్టు కింద ఉన్నాయి. మీకు చూపించాలని ఈరోజు వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, బాగుంటాయి గుడ్లు. మీకు చూపించాలని వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఆ చెట్టు కింద ఉన్నాయి, చూపిస్తారండి. మా ఫ్రెండ్స్కి అంతా చూపించాలని అదే పనిగా వీడియో తీస్తాను ఫ్రెండ్స్. మీకు చూపించాలి గుడ్లు ఈరోజు. గుడ్లు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్నగా రా, చిన్నగా రా. చిన్నగా రా, చిన్నగా రా, చిన్నగా రా. చిన్నగా రా, చిన్నగా రా. చెట్టు కింద ఉన్నాయి ఫ్రెండ్స్, దాన్ని చూపిస్తారండి. చిన్నగా ఏమంటే చెట్లు ఉన్నాయి భద్రము, చిన్నగా రా, చిన్నగా రా. ఆ చెట్టు కింద ఉన్నాయి రండి, చూపిస్తారా ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని మాన్లు ఉన్నాయి. ఇక్కడ రాండి ఫ్రెండ్స్, చూపిస్తారా ఫ్రెండ్స్.
చూపిస్తాను ఫ్రెండ్స్. కౌజు గుడ్లు పెట్టింది. భలే ఉన్నాయి గుడ్లు. కంపలు ఉన్నాయి, భద్రంగా నిదానంగా రా. నిదానంగా రా. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్లు భయంకరంగా ఉన్నాయి. చూడండి, చూపిస్తా, ఇగో ఆడ ఉన్నాయి రా గుడ్లు, చూపిస్తారా రా. ఆ చెట్టు కింద పెట్టింది. చిన్నగా రా, చిన్నగా రా, చూపిస్తా. ఈడ ఉన్నాయి రా గుడ్లు. ఇక్కడ దగ్గరలో ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తా, గుడ్లు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, రండి. ఇక్కడే ఉన్నాయి, ఇట్లేరా, ఇట్లేరా. చూపిస్తారా, గుడ్లు చూపిస్తారండి. రండి, చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడు గుడ్లు చూపిస్తా మీకు అందరికీ. ఖచ్చితంగా కౌజు గుడ్లు చూడండి ఫ్రెండ్స్. ఇదో చూడండి, ఇగో ఇక్కడ చూడు, ఇగో చూపి, గుడ్లు బాగా చూపి. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పెట్టుకుందో, బాగా బొచ్చు పెట్టుకొని ఈ చెట్టుకు. ఈ పక్కన చూడండి, బొచ్చు ఎంత పెట్టుకుందో. గుడ్లు ఐదు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి గుడ్లు, ఐదు గుడ్లు, కౌజు గుడ్లు. చూడండి ఫ్రెండ్స్, కౌజు గుడ్లు ఫ్రెండ్స్, ఎంత బాగా పెట్టుకుందో చూడండి. చూడండి, ఇప్పుడే గువ్వ లేచిపోయింది, కౌజు లేచిపోయి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇలాంటివి మాకు అడవిలో కనపడుతుంటాయి. కౌజులంట, బెల్లగాళ్ళంట, ఎన్నో పక్షులు కనపడుతుంటాయి మాకు అడవిలోను. రకరకాల పక్షులు కనపడుతుంటాయి, ఉడతలు కనపడుతుంటాయి, కుందేలు కనపడుతుంటాయి, జింకలు కనపడుతుంటాయి. అంటే రకరకాలు వెళ్ళిపోతుంటాయి అడవిలో కనపడి. ఈరోజు ఇక్కడ ఇవి కనపడింది ఫ్రెండ్స్. ఏంది, ఈ కౌజు గుడ్లు పెట్టింది కనపడింది ఫ్రెండ్స్. చూడండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లాంటివి వెంటనే కనపడినప్పుడు వీడియో తీసి మీకు పెడతా ఉంటాను. మీరంతా చూసి ఆనందించి లైక్లు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana. Bye friends. చాలు, కట్ చేయి.